ముందుగా చిన్న ఒక సాక్ష్యాన్ని నేను మీతో పంచుకోవాలని కోరుతూ ఉన్నాను. గడిచిన కొంతకాలంలో నేను నా రైట్ హ్యాండ్ రిస్ట్ ఫ్రాక్చర్ అయ్యి చాలా సఫర్ అయ్యాను. దాని తర్వాత పిఓపి వేశారు. అయినా కానీ ఆ పిఓపి ఓపెన్ చేసిన తర్వాత ఆఫ్టర్ సిక్స్ వీక్స్ అతను కాంపౌండర్ డెటాల్ వాటర్తో క్లీన్ చేయలేదన్నమాట. దాంతో నాకు బ్లడ్ రియాక్షన్ వచ్చింది. రెండు చేతులు blisters, full blisters, watery blisters అనమాట. దాంతో భలే సఫర్ అయ్యాను. అప్పుడు మా చెల్లాయి వచ్చి నన్ను, మా మా డాటర్ వచ్చి నన్ను చెన్నై తీసుకెళ్ళింది. అంతకుముందు నాకు సోడియం లెవెల్స్ తగ్గిపోయాయి, బాగా తగ్గిపోయి నేను కళ్ళు తిరిగి పడిపోతున్నాను. అప్పుడు మా ఇంట్లో ఉన్న సర్వెంట్స్ నన్ను పడుకోబెట్టి మా పాపకి ఫోన్ చేస్తే పాప మా బాబు ఫ్రెండ్ వచ్చి నన్ను హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అప్పుడు మన సంఘ కాపర్లు సోమయ్య గారు రెండుసార్లు నన్ను వచ్చి పరామర్శించి ప్రేయర్ చేసి వెళ్ళారు. అదయ్యాక నేను మళ్ళా పొద్దున్న ఫైవ్ థర్టీకి చెట్లకు నీళ్ళు పెడదామని ట్యూబ్ పెట్టాను. అప్పుడు కింద పడిపోయాను, కళ్ళు తిరిగేసి పడిపోయి రిస్ట్ ఫ్రాక్చర్ అయిపోయింది అనమాట. ఇలాగ ఇంకా బ్లిస్టర్స్ వచ్చాక మా పాప పెద్దమ్మాయి వచ్చి చెన్నై తీసుకెళ్ళింది. అక్కడికి వెళ్ళాక చాలా సఫర్ అయ్యాను ఈ సోడియం లెవెల్స్ కోసం అని చెప్పేసి. తర్వాత అబ్డమినల్ స్కాన్, హార్ట్ స్కాన్ అన్నీ చేయించింది మా పాపాయి. అన్నీ చేసి పాప అన్ని హాస్పిటల్స్ తిప్పి డాక్టర్ గారికి వచ్చి ఈ బ్లిస్టర్స్ అన్నీ ఓపెన్ చేసి ఆయన డెటాల్ వాటర్తో క్లీన్ చేసిన తర్వాత టీ బ్యాగ్ బాగా గాజు పెట్టి గట్టిగా రుద్ది క్లీన్ చేసి టీ బ్యాగ్ పెట్టి మెత్తగా బ్యాండేజ్ చేశారు. అట్లా ఒక త్రీ డేస్ చేసి తగ్గిపోయిందనమాట. ఆ సమయంలో మన సంఘం అంతా, మన ప్రియ సంఘ కాపర్లు బ్రదర్ సోమయ్య గారు అందరు కూడా, స్త్రీల సమాజం, మన పురుషుల సమాజం అందరు కూడా, కమిటీ మెంబర్స్ బహుగా నా గురించి ప్రేయర్ చేశారు. నేను అక్కడుండి లైవ్లో ప్రతిరోజు మన వాక్యాన్ని వింటూ ఉన్నానన్నమాట. ఎంతగా ప్రార్థన చేశారంటే సంఘం నా గురించి ఎంతో ప్రేమతో, అభిమానంతో నా గురించి ప్రేయర్లో పెట్టినందుకు దేవుని దేవుని నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. తర్వాత దేవ దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈనాడు నేను ఇక్కడ ఉన్నానంటే అదంతా దేవుని కృప, మీ అందరి ప్రార్థనలు. అందుకే మన పాస్టర్ గారికి, మన సోమయ్య బ్రదర్కి, మన సంఘానికి అంతటి కూడుగా ఎన్నో వేల వేల వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. Thank you అండి. ప్రేయర్ చేసుకుందామండి. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, తండ్రి గడిచిన సంవత్సరం అంతా కాపాడారు మమ్మలను. ఈ డిసెంబర్ మాసంలో ఈ క్రిస్మస్ సీజన్లోకి మమ్మల్ని ప్రవేశపెట్టారు తండ్రి. అందుకై మీకు వందనాలు, వేల స్తోత్రం నాయన. Semi Christmas candle light service అన్నీ కూడా చక్కగా మీ దగ్గరుండి జరిపించినందుకై మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. ప్రభా, నాయన మేము మీ జన్మదిన వేడుకను ఈ మంత్లో జరిగించున్నై ఉండగా ప్రభా సహాయం చేయండి తండ్రి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వ జగద్రక్షక, మహోన్నతమైన సింహాసనమందు ఆసీనుడైన మా పరలోక తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన మహోన్నతమైన నామానికి ముందుగా స్తుతులు వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. ప్రభా, ఇవాళ మీ ప్రియ దాసులు మా సంఘ కాపర్లు ప్రభా మాకు వాక్యాన్ని అందించనై ఉండగా తండ్రి వారిని మీరు అభిషేకించండి, మీ పరిశుద్ధాత్మతో నింపండి. మీ బలమైన మంచి ఆహారాన్ని మేము ఆయన మోసుకొని వచ్చి ఉండగా ప్రభా మేము దాన్ని స్వీకరించి దాని ప్రకారం జీవించటకు సహాయం దయచేయమని, మాతో ఉండమని, చేరువచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించమని, వారికి ఉన్న సమస్త సమస్యలన్నీ కూడా తీర్చమని, ఇంకా రావాల్సిన వారు అనేకులు ఉన్నారు తండ్రి. ప్రభా, నేనైతే కొన్ని మాసాలుగా మన సంఘంలో అటెండ్ కాలేకపోయాను తండ్రి నా వీక్నెస్ వల్ల. మీరు నాకు ఇవాళ ఈ యొక్క గొప్ప ఆధిక్యతలు ఇచ్చారు తండ్రి, మీకే స్తుతులు వేలాది స్తోత్రాలు నాయన. ప్రభా, ఇంకా రావాల్సిన బిడ్డను రప్పించండి. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో ప్రభా అవన్నీ రోగాలు, రోగ విషయంలో కానీ ప్రభా, ఆస్తులు అప్పుల విషయంలో కానీ, మరి ఇంకా ఏ వివాహ విషయంలో విషయంలో కానీ ప్రభా, గర్భిణీ స్త్రీలు కానీ ప్రభా, పాలిసు బిడ్డలు కానీ ప్రభా, ఇంకా అనేక మంది హాస్పిటల్స్ అడ్మిట్ అయిన వాళ్ళు, ఐసీయూలో ఉన్నవాళ్ళు ప్రభా, ఆపరేషన్ థియేటర్లో ఉన్నవాళ్ళు, ఆపరేషన్ బెడ్ మీద ఉన్నవాళ్ళు ప్రభా నాయన వాళ్ళందరినీ కాపాడి దీవించి మీరే స్వస్థత అనుగ్రహించమని. స్వస్థత మీ మీ వద్ద నుండి మాకు వచ్చు తండ్రి ప్రభా. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుతుంది తండ్రి నాయన. మీరు పాపములోను చీకటిలోను మరణ ఛాయల్లోను నివసిస్తున్న మమ్ములను అరుణోదయ నక్షత్రముగా ఈ లోకానికి వచ్చి మరియ కన్యక మరియ గర్భంలో జన్మించి ప్రభ ఒక దాసునిగా ఒక రిక్తునిగా మిమ్మల్ని మీరు తగ్గించుకొని ప్రభా నాయన యేసయ్య తండ్రి మరణం పొంది మీ రక్తాన్నంతా కార్చి దాంట్లో మమ్మల్ని అందరినీ కడిగి తీర్చిదిద్ది మమ్మల్ని అందరినీ నీతిమంతులుగా తీర్చినందుకు ఉచితంగా మీ కృప ద్వారా మీకు వందనాలు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. తిరిగి రాబోతున్న తండ్రి మీరు మీరు మూడవ దినం పునరుద్ధానులై లేచారు తండ్రి. తండ్రి కుడిపార్శ్వమందున్నారు తండ్రి, మీకే స్తోత్రం నాయన. తిరిగి రాబోతుండగా ప్రభా నాయన మేమందరం ఎత్తబడే గుంపులో ఉండుటకు కృప అనుగ్రహించమని, మా సంఘానంతని కాపాడమని, సంఘ సరిహద్దులను విశాలపరచమని ఈ దినం ప్రభ ముఖ్యంగా మా ప్రియ సంఘ కాపర్లు మీ ప్రియ దాసులు మాకు వాక్యాన్ని అందించు అందించనై ఉండగా నాయన ప్రభ వారిని మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి మంచి మంచి ఆహారాన్ని మాకు అనుగ్రహించమని, తద్వారా దాన్ని మేము విని దాని ప్రకారం జీవించే కృప ధన్యత మా అందరికీ అనుగ్రహించమని ఈ మనవులు మా ప్రభువును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు స్వామి వారి దివ్య నామమున అడిగి ప్రార్థించి విన్నవించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.